కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇంకా మూడేళ్లు దాటి పరిపాలన ఉంది. ఏ నాయకుడు కూడా పార్టీ మారేటటువంటి అవకాశమే ఉండదు మ్యాక్సిమం అయితే. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీకి ఒక షాక్ తగిలింది చెప్పాలి. ఎమ్మెల్యే మిశ్రీలాల్ యాదవ్ శనివారం బీజేపీకి రాజీనామా చేశారు. అలీనగర్ ఎమ్మెల్యే, ప్రముఖ ఓబీసీ నేతగా పేరు పొందినటువంటి ఆయన పార్టీలో జరుగుతున్నటువంటి అవమానం కారణంగానే తాను రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. మరి బీజేపీలో ఉండటం మేము అవమానంగా భావిస్తున్నాము, పార్టీలో మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు, అవమానపరుస్తున్నారు, మా ఆత్మ గౌరవాన్ని కూడా తీవ్రంగా దెబ్బతీసేస్తున్నారు అని పాట్నాలో జరిగినటువంటి మీడియా సమావేశంలో ఆయన ఆరోపణలు చేశారు. మరి బీజేపీలో దళితులు, ఓబీసీలకు వారి హక్కుల లభించడం లేదని ఆయన విమర్శించారు. గత ముప్పై ఏళ్లుగా ఏ ఒక్క ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించని స్థానంలో తాను రెండు వేల ఇరవైలో ఎమ్మెల్యేగా నెగ్గానని, అయినప్పటికీ తనను పార్టీ గౌరవించడం లేదన్నారు. కాగా యాదవ్ ఆ ఎన్నికల్లో వికసిత్ షీల్ ఇన్సాన్ పార్టీ విఐపి అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. మిశ్రీలాల్ సహా మిగిలినటువంటి నలుగురు విఐపి పార్టీ ఎమ్మెల్యేలు తర్వాత బీజేపీలో చేరారు. యాదవ్ ప్రస్తుతం ఏ పార్టీలో చేరేది వెల్లడించలేదు. ఆయన ఆర్జేడీ ప్రధాన పార్టీగా ఉన్నటువంటి ఇండియా కూటమిలో చేరే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. అయితే తాను మళ్ళీ అలీనగర్ నుంచి పోటీ చేస్తానని ఆయన స్పష్టం చేశారు. కానీ ఇదొక బీజేపీకి ఒకంత ఆశ్చర్యకరమైనటువంటి షాకింగ్ విషయం అని చెప్పాలి. నమస్తే.